ఉదయకాల ప్రార్ధనmorningprayer. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వాన్ని నీ నోటి మాటతో సృష్టించిన గొప్ప దేవా, నీకే వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన గొప్ప దేవా, భూమి అనే నీ పాదపీఠం వద్ద వచ్చి తండ్రి ప్రార్థించుచుండగా యేసయ్య మా ప్రార్థనలను అంగీకరించండి దేవా, తోడై నడిపించండి. గత రాత్రి అంతయు నీ కృప భద్రతలో క్షేమాన్ని అందించి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ ఉదయము మొదలుకొని రాత్రి వరకు తండ్రి మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై తండ్రి మీ కృపాక్షేమములు మాకు అందించండి దేవా. యేసయ్య, మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటికి వెళ్ళినా నీ నామానికి మహిమకరంగా మా జీవితము, మా ప్రవర్తన, మా మాటలు ఉండుటకు కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 3వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశంలో సఫలమగును. అవును తండ్రి యేసయ్య, అనేకమైన పనుల చేత తండ్రి, భారము చేత, చింత చేత ఉన్నప్పుడు యేసయ్య మీరు మాట్లాడుతున్నారు. దేవా, నీ పనుల భారము నా మీద మోపుము అని తండ్రి నీ ఉద్దేశంలో సఫలము చేస్తానని మాట్లాడుతున్న గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. మహోన్నతుడా, మా ఉద్దేశములను సఫలపరిచే దేవుడవు తండ్రి, మీ కార్యాలను మా జీవితంలో జరిగించే తండ్రివి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. ఈ ఉదయంలో తండ్రి ప్రార్థనలో ఏకీభవించే ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎలాంటి పనుల చేత, ఎలాంటి ఇబ్బందుల చేత, బాధల చేత భారము కలిగి ఉన్నారు దేవా, మీరు ఆ భారాన్ని తొలగించండి తండ్రి. నీకే వందనాలు. వారి హృదయంలో ఉన్న ఉద్దేశములను సఫలపరచండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, స్తోత్రాలు. ఆశ్చర్య కార్యములు చేయవాడా, వందనాలు చెల్లిస్తున్నాను దేవా. అనారోగ్యంతో ఎంతో మంది బాధపడుచున్నారు దేవా. ఈ చలికాల సీజన్లో ఎక్కువగా సీజన్కి తగ్గట్టుగా ప్రభా అనారోగ్యం ఎక్కువగా ఉంటుండగా యేసయ్య మీరు ముట్టండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, ఆ రోజు తండ్రి 12 సంవత్సరాల రక్తస్రావము కలిగిన స్త్రీ మీ చెంగు ముట్టగానే తండ్రి స్వస్థత నొందింది.
అలాంటి విశ్వాసము ప్రతి ఒక్కరికి దయచేయండి. స్వస్థతను అనుగ్రహించండి తండ్రి. నీకే వందనాలు దేవా. ఆర్థిక ఇబ్బందులలో, అప్పు బాధలలో ఎంతోమంది ఉంటుండగా యేసయ్య, ఆ రోజు తండ్రి పేద విధవరాలి తండ్రి మీరు ఆర్థిక సహాయాన్ని అందించిన దేవుడవు తండ్రి, మార్గాలు తెరిచిన దేవుడవు యేసయ్య. ఈరోజు తండ్రి అనేక మంది ఎదురు చూస్తుండగా ప్రభా, మీరు మార్గాలను తెరవండి, సఫలపరచండి తండ్రి. వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పు బాధల నుంచి విడిపించండి, సహాయము చేయండి తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. రక్షణ లేక ఎంతోమంది తండ్రి ఉంటుండగా దేవా, రక్షణను, మారు మనసును దయచేయండి తండ్రి. అనేక మంది రక్షించబడుటకు సహాయము చేయండి తండ్రి. మీ రాకడ అతి సమీపంలో ఉంటుండగా దేవా, ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మానసిక అనారోగ్యం చేత ఎంతోమంది నలిగిపోచున్నారు, బాధపడుచున్నారు, అనారోగ్య పాలవుచున్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. మానసిక ప్రశాంతతను దయచేయండి, మానసిక ఆనందాన్ని కలుగచేయండి తండ్రి. దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, స్తోత్రాలు. గర్భఫలం లేని ప్రతి ఒక్క దంపతులను జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి తండ్రి. ఆ రోజు హన్నాకు తండ్రి మీరు ప్రభా తను ప్రార్థన, తను నీ సన్నిధిలో మొరపెట్టగా చక్కటి బహుమానం అందించిన దేవుడవు తండ్రి. సమూయేలును అనుగ్రహించిన దేవుడవు యేసయ్య. ఈ రోజు ఎంతమంది అయితే ప్రభా దంపతులు ఎదురు చూస్తున్నారో తండ్రి, వారికి చక్కటి సంబంధాలను దయచేయండి తండ్రి. దేవా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నూతన సంవత్సరంలో దయా కిరీటముగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ సంవత్సరం అంతయు వారికి తోడై నడిపించండి తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ దినమంతయు తోడై ఉండండి తండ్రి, నీకే స్తోత్రాలు దేవా. ఇది మొదలుకొని సాయంకాలం వరకు మీరు తోడై నడిపించండి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసే నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.